గొబ్బెమ్మల కోసం ఆవు పేడ తీసుకొచ్చారు. పిండి కొమ్మలు, గరకపోసలు. గొబ్బెమ్మలు చేసే ముందు ఆవు పేడని తీసుకొచ్చి ఈ విధంగా గొబ్బెమ్మలను చేస్తున్నారు. పిండి కొమ్మలను తీసుకొచ్చి గరకపోసలు కూడా ఉన్నాయి. గొబ్బెమ్మల పైన పోయనీకి రేగు పండ్లు కూడా తీసుకొచ్చారు. ఇవి చిన్నపిల్లలకు కూడా మంచిగా రెడీ చేసి పోస్తుంటారు రేగు పండ్లను కూడా. గొబ్బెమ్మలు రెడీ చేస్తున్న చూద్దాం.
మళ్ళీ తర్వాత తీసుకుపోయి
ఈ విధంగా గొబ్బెమ్మలను మంచిగా ఇలా గౌరమ్మని ఎలా చేస్తారో ఆ టైప్లో, అంటే అవి ఎలా ఉంటాయో ఆ విధంగా చేస్తూ పసుపు కుంకుమ ఇలా అలంకరిస్తున్నారు. కుంకుమ అలంకరిస్తున్నారు. కుంకుమ.
ఎంత కొట్టి కొట్టినా ముద్దుంటే అది ఎగురు కానీ.
ఆ చెట్టుకి ఇంకా పూలు కాయలే కదా.
మళ్ళీ ఎగురు వచ్చి కాస్తుంది అదే.
పసుపు అలంకరణ. అటు రెండు ఇటు రెండు పసుపు కుంకుమ. ఈ విధంగా చేసిన తర్వాత పిండి కొమ్మలు, గరకపోసలు వాటిపై మధ్యలో ఇట్లా గుచ్చుతారు.
కోపాప హెన్ చికెన్. అట్లా చేస్తున్నావు ఎందుకు?
ఎవరైనా చేసేదిరా అన్ని గింజలు పోస్తానికే
ఏంటిది అది? గింజలు పోస్తారా అలా?
గురుగులో చేసేది.
గురిగిలాగా చేసి దాంట్లో గింజలు పోస్తారంట, గింజలు పోస్తారంట. అది మధ్యలో పెడతారా? మధ్యలో పెట్టి చుట్టూ పెడతారా? పిండి కొమ్మలు గుచ్చుతున్న సందర్భం. పిండి కొమ్మలు గొబ్బెమ్మ పైన ఇట్లా
అయ్యో
వాటి లోపలికి గుచ్చి అవి నిలబడేలాగా పిండి కొమ్మల తర్వాత
మళ్ళా చేతులు వచ్చారు. పెట్టారు.
గరకపోసలు కూడా వీటన్నిటికి పెట్టిన తర్వాత గరకపోసలు.
ఫుల్ సర్ది. ఏం తిన్నావురా?
అవి పెద్దగా ఉంటాయి కదా, చిన్నగా చుంచి ఇట్లా పిండి కొమ్మల మీద గుచ్చుతారు. పిండి కొమ్మలు.
అదే మంచిగా కలరు ఖరాబ్ ఖరాబ్ చేస్తున్నావు. పూసలే గజ్జి గజ్జి నీకు గరక పూసలే మంచి దొరకలేవేంది?
అంత మారిపోయింది. చూడు.
ఇంత స్టిక్కర్ వద్దులే.
గరకపోసలు.
నాన్న కూడా సిట్టినారా? నేను కూడా సిట్టినానా? మా అమ్మ ప్రవరిస్తున్నావు, ఏం చేయకపోతావు? ఉన్నాయా?
చికెన్ కూడా పోయి చెట్టు
ఆ?
కనబడుతున్నా చెట్టు కలవాలి కూతురు కూర్చొని కష్టం.
ఏం చెట్టు?
తలకాయ
అదేమో కాయదు, ఏం కాయదు అది. పూలు పూస్తుంది కానీ అవి పూయనిస్తుందా? గగ్గై కొట్టకపోయినావు, గాడున్నాయి గా పిచ్చి చెట్లు ఉండే గిడ.
మొత్తం గదే పోస్తారా? కానీ కదులు కదులు పోయాలి.
అది చక్కదనాల రంగయ్య అది పోయింది.
కలర్స్ ఎందుకు?
దాంట్లో పోస్తాం కదా, గిది వేసుకోక అది మంచి రెడ్ కలర్ బాగుంది రా కలర్, అంత ఖరాబ్ చేస్తుంది. అలా ఎఫెక్ట్ వస్తుంది.
గ్రీన్ కలర్ ముగ్గేస్తుంది. చామంతి పూలు ఎంత బాగా కాసింది. సరే.
ఇట్లా పెట్టుకుంటే
అది ఆ రంగులు.
ఇస్తా. గొబ్బెమ్మలన్నీ ఇలా ఎవరి తోచినట్టు వాళ్ళు అలా తీసుకొని వెళ్ళి
గిడ ఆకులు.
ముగ్గులు రెడీ చేసినాక గొబ్బెమ్మలు తీసుకొస్తారు. గడప ముందు పెడతారా? అవేం ఆకులు? చిక్కుడు ఆకులా? ఎన్ని? రెండా పెట్టేది? ఒకటా? రెండా? రెండు పెట్టి అక్కడ.
గొబ్బెమ్మలకు పిండి కొమ్మలు, గరకపోసలు, రేగిపండ్లు అలంకరించారు. ఈ మధ్యలో గొబ్బెమ్మలు పెట్టేస్తున్నాం. పెద్ద ఆకు. ఇక్కడ మూడు పెడతారా? మూడు, నాలుగు, నాలుగు, మూడు గొబ్బెమ్మలు మధ్యలో ఏంటిది అది?
గురి లెక్కుంది.
గురి లెక్క, దాంట్లో రేగిపండ్లు. ఈ విధంగా ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు అలంకరించి హ్యాపీ సంక్రాంతి పండగ చాలా అందంగా ముస్తాబు చేస్తారు. చామంతి పూలు గొబ్బెమ్మల మధ్యలో ఏనికి. చామంతి పూలు మనకు అందుబాటులో ఏ పూలు ఉంటే ఆ పూలు, బంతి పూలు గిన చాలా బాగుంటాయి. ఈ విధంగా గొబ్బెమ్మలు, పూలు, గొబ్బెమ్మలు, పూలు, గరకపోస, పిండి కొమ్మలు, రేగిపండ్లు ఇవన్నీ కలిపి ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఇలా అలంకరిస్తారు మంచిగా. సంక్రాంతి ముగ్గులలో గొబ్బెమ్మలు, రథం ముగ్గులు, అలాగే హరిదాసు ముగ్గులు కూడా వేస్తుంటారు. చుక్కలు లేకుండా నేరుగా గీసే ముగ్గులు, వీటిలో పూలు, గొబ్బెమ్మలు మంచి అలంకరించి ఈ విధంగా సంక్రాంతి పండుగకి అందంగా గొబ్బెమ్మలతో బాగున్నాయి. మన భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా Telugu రాష్ట్రాల్లో ఇంటి ముందు వేసే ఒక అందమైన కళ. ముగ్గులు వేయడం కేవలం అలంకరణ మాత్రమే కాదు, అది శుభానికి మరియు లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావిస్తారు.
చిన్న ముగ్గులు ఇంటి ముందు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. పల్లెల్లో సందడిగా ఇలా ముగ్గులు వేస్తూ కనువిందుగా బాగుంటుంది. పెద్ద ముగ్గులు పండగలకు 15 నుండి 21 లేదా అంతకంటే ఎక్కువగా చుక్కలతో సంక్లిష్టమైన ముగ్గులు వేస్తారు. ఈ అందంగా చాలా బాగుంది. హ్యాపీ భోగి అని బాగుంది. హ్యాపీ భోగి అని పెద్ద ముగ్గులతో చాలా బాగున్నాయి. వంగి ముగ్గు వేయడం వల్ల శరీరానికి మంచి వ్యాయామం లభిస్తుంది. చుక్కలను లెక్క పెట్టి ముగ్గు వేయడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. బియ్యపు పిండితో ముగ్గు వేయడం వల్ల చీమలు, చిన్న పురుగులకు ఆహారంగా లభిస్తుంది. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి చుట్టూ రంగులు వేస్తే పండుగ కళ వస్తుంది. మధ్యలో పెద్ద పద్మం వేసి చుట్టూ చిన్న చిన్న ముగ్గులు వేయడం, పసుపు, కుంకుమ మరియు ఆకుపచ్చ మరియు రంగులు వాడుతూ చూడటానికి చాలా బాగుంటాయి. స్థలం ఉన్నదాన్ని బట్టి వీటిని ఎంచుకోవచ్చు. సింపుల్గా 5 చుక్కలు ముగ్గులు అంటే నక్షత్రం లేదా చిన్న పూలు. 11 చుక్కలు పక్షులు లేదా కలశం ముగ్గులు వేస్తుంటారు. చుక్కలు అంటే పూర్ణకుంభం లేదా పెద్ద నెమలి ముగ్గులు వేస్తుంటారు. ముగ్గు తెల్లగా స్పష్టంగా కనిపించడానికి బియ్యం పిండిలో కొంచెం సున్నపు పిండి కూడా కలుపుతుంటారు. ముగ్గు చుట్టూ కానీ అంటే ఎరుపు రంగు గీత వేస్తే ఆ ముగ్గుకు సాంప్రదాయబద్ధమైన లుక్ వస్తుందని చెప్తుంటారు. ముగ్గు మధ్యలో బంతి పూలు లేదా గులాబీ రెక్కలు చల్లితే పండుగ శోభ రెట్టింపు అవుతుందని, బాగుంటుందని. కొన్ని ప్రాంతాలలో రథం ముగ్గు గీసినప్పుడు దాని చివరల నుండి 2 తీగలను ఇంటి లోపలికి వెళ్తున్నట్లుగా గీయాలి. ఇది లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తున్నట్లు సూచిస్తుంది. కొన్ని చోట్లల్లో సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది రథం. ఇది సూర్యభగవానునికి ప్రయాణానికి చిహ్నం. కొన్ని చోట్ల రథం ముగ్గులు కూడా వేస్తుంటారు. గొబ్బెమ్మలు, రథం ముగ్గులు వేస్తుంటారు. హరిహర దాసు ముగ్గులు కూడా వేస్తుంటారు. శుక్రవారం పూజలు పద్మం ముగ్గు కూడా వేస్తుంటారు. చక్రం మరియు గడప ముగ్గులు వేస్తుంటారు. కార్తీక మాసం తులసి కోట ముందు దీపం ముగ్గులు కూడా వేస్తుంటారు.
ఆవిడ వెనక భాగం నుండి చూపిస్తున్నట్లుగా తలలో పెద్ద పూల జడ, బిళ్ళ అందమైన పట్టు లంగా మరియు హోని వేసుకున్నట్లుగా చాలా రంగులమయంగా తీర్చిదిద్దారు. చేతిలో దీపం, ఆమె అరచేతిలో వెలుగుతున్న దీపం ఉంది. ఇది జ్ఞానానికి మరియు మంగళానికి చిహ్నం.
అక్క కోత వస్తుంది పైన, నీ పైన.
ఈ ముగ్గులో కేవలం బొమ్మ మాత్రమే కాకుండా పండగకు సంబంధించిన ఇతర అంశాలు కూడా ఉన్నాయి. పక్కనే ఉన్న చెరుకు గడ తీపికి మరియు సంక్రాంతి పండుగకు ముఖ్యమైన గుర్తు. కుండలో పాలు పొంగుతున్నట్లుగా చూపించడం అనేది ఇంటి నిండా సమృద్ధి, సిరి సంపదలు ఉండాలని కోరుకోవడం సంకేతం.
కింద రాయక పైన రాయ్.
పూలు మరియు ఆకాశం, చుట్టూ ఉన్న పూల అలంకరణ మరియు నీలిరంగు నేపథ్యంలో ఉన్న నక్షత్రాలు ప్రశాంతమైన ఉదయకాలాన్ని సూచిస్తున్నాయి.
అంతే.
ముగ్గును మరింత ఆకర్షణీయంగా మార్చడానికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ మరియు నీలం వంటి గాఢమైన రంగులను ఉపయోగించారు.
ఉన్నాయి.
తెల్లటి ముగ్గు పిండితో వేసి బార్డర్లు ఆకృతులకు మంచి స్పష్టతను ఇచ్చాయి. ఇలాంటి ముగ్గులు ఇంటి ముందు వేయడం వల్ల సానుకూల శక్తి పెరగడమే కాకుండా చూసేవారికి కూడా చాలా ఆనందాన్ని ఇస్తాయి.